రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఒకటో తేదీ శుక్రవారం రోజున vi.kota మరియు పలు మార్కెట్లలో దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. vi.kota పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వందల యాభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఏడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర తొమ్మిది వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఏడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర వెయ్యి ఎనిమిది వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర వెయ్యి రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల రూపాయలు, గరిష్ట ధర తొమ్మిది వందల రూపాయలు. vi.kota, Palamaner, Madanapalle నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
எழுநூற்றி ஐநூறு போயிரு, எழுநூற்றி இருபது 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 நானூற்றி ஐம்பது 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 நானூற்றி ஐம்பது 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 நானூற்றி ஐம்பது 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 ஆறு ஆறு ஏழு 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 எழுநூறு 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 ஸ்கெப்பி எழுநூறு எழுநூறு ஏழு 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 எழுநூற்றி ஐம்பது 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 பிவி ஐநூறு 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 இருபது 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 முப்பது முப்பது నలభై ఐదు యాభై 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 ఐదు డెబ్బై ఎనభై ఆరునూరు ఆరునూట ఐదు పోయారు ఆరునూట ఇరవై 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 ఆరునూట ఇరవై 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 ఆరునూట ముప్పై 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 ఆరునూట ముప్పై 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై యాభై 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 ఎనిమిది డెబ్బై ఎనభై ఎన్నూరు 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 ఐదు ముప్పై ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై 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 నలభై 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 అరవై ముప్పై ముప్పై నలభై అరవై యాభై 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 నాలుగు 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 యాభై యాభై எழுநூறு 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 எழுநூற்றி இருபது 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 முப்பது முப்பது నలభై యాభై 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 ముప్పై నాలుగు యాభై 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 అరవై అరవై డెబ్బై ఎనభై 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 నాలుగు ఐదు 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 ఎనూరు ఎనూరు యాభై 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 ఎనూరు యాభై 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 ఎనూరు యాభై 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 ఆరు ఆరు యాభై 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 எழுநூறு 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 ஐநூறு ஆறுநூறு நானூறு நானூறு அறுநூற்றி இருபது இருபது యాభై అరవై ఆరు ఆరు అறுநూற்றி డెబ్బై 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 అறுநూற்றி డెబ్బై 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 ఇరవై ఐదు యాభై యాభై ఆరునూరు అறுநూற்றி இருபது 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 అறுநూற்றி ముప్పై ముప్పై నలభై అறுநూற்றி.